బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ anganwadi కార్యకర్తలు శుక్రవారం స్థానిక బస్టాండ్ సెంటర్ వద్ద రాస్తారోకో నిర్వహించారు. సుమారు పదిహేను నిమిషాల పాటు ట్రాఫిక్ స్తంభించింది. తమపై రాజకీయ ఒత్తిళ్లు తగ్గించాలంటూ anganwadi కార్యకర్తలు నినాదాలు చేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం anganwadi కార్యకర్తలను చిన్నచూపు చూస్తుందని అన్నారు. మహిళలు అని కూడా చూడకుండా వైసీపీ మంత్రులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం తగదని ఆయన హితవు పలికారు.
A P workers and helpers union నాయకత్వం, A P workers and helpers union నాయకత్వం. రాజకీయ జోక్యం, రాజకీయ జోక్యం, రాజకీయ జోక్యం ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
సోదరులరా, ఈరోజు కొరిసపాడు మండల అంగన్వాడీలో మేదరమెట్ల సెంటర్లో రాస్తారోకో చేస్తూ ఉన్నారు. రాస్తారోకో దాకా వచ్చిన పని ఏంటంటే, ఈ రోజుకి పదకొండవ రోజు, పదకొండు రోజుల నుంచి ఈ అంగన్వాడీలో వేతనాలు పెంచాలని, వేధింపులు తగ్గించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస రిటైర్ బెనిఫిట్స్ ఇవ్వాలని, పెండింగ్ బిల్లులు ఇవ్వాలని. పెండింగ్ బిల్లులు అంటే దాదాపు ఇప్పుడు మూడు నెలల నుంచి ఉప్పు, పప్పు, కందిపప్పు మొత్తం వండి పెట్టే అన్ని.